ఇది ఒక డిజైన్ అండి. ఇది బెనారస్లో light weight new model. Colours కూడా చాలా బాగున్నాయి. ఇది లేటెస్ట్ మోడల్. ఇలా ప్రతిదీ వీడియో తీస్తారు చూడండి ఒకసారి. రేట్లు మాత్రం ప్రతిదీ ట్యాగ్ మీద ఉంటుంది, గమనించండి.
గమనిస్తారండి.
ఇది ఒక లేటెస్ట్ మోడల్ అండి. ఇది టిష్యూ పట్టు మీద smooth quality digital print item మీద చాలా బాగుంటుంది. టిష్యూ పట్టు చాలా స్మూత్గా ఉంటుంది ఐటమ్. డిజైన్లు అయితే చాలా బాగున్నాయండి. కింద జరీ బోర్డర్ వస్తుంది అన్నమాట. డిజైన్లు చాలా బాగున్నాయి. అన్నీ కూడా సరికొత్త మోడల్స్. ఇప్పుడే కొట్టాం బేళ్ళు చూడండి. సాఫ్టీ పట్టు మీద డిజిటల్ ప్రింట్ మగ్గ వర్క్ జాకెట్ వచ్చిందండి. ఇది కొత్త మోడల్.
కొన్నారండి.
ఇది చాలా బాగుంటాయి. కలర్స్ కూడా కొత్త కలర్స్, లేటెస్ట్ మోడల్.
పెట్టండి. చీరలు తీసుకుంటాను.
సాఫ్టీ పట్టు మగ్గ వర్క్ జాకెట్ అండి.
ముప్పై రూపాయలు ఇవ్వండి.
ఫాల్స్ కూడా అమ్మ, ఫాల్స్ కూడా.
ఫాల్స్ కూడా.
ఇది ఒక మోడల్, న్యూ మోడల్ అండి. ఉప్పాడ పోచంపల్లి. ఇది బార్డర్ పౌటంచు శారీ బార్డరు, శారీ డిజైన్ ఇలా ఉంటుంది. పోచంపల్లి డిజైన్లో చాలా బాగుంటుంది ఐటమ్. బార్డర్ పౌటంచు శారీ బార్డర్ సూపర్ ఐటమ్. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి, షోరూమ్ ఐటమ్. ఇవన్నీ కాస్ట్లీ మోడల్స్ చూడండి ఒకసారి. ఐటమ్ మీద చాలా బాగున్నాయి. ఉప్పాడ పోచంపల్లిలో కొత్త model, new model, computer embroidering work. Work మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. బట్ట కూడా లైట్ వెయిట్ బట్ట, డిజైన్లో సింపుల్గా ఉంటాయి. కలర్స్ చూడండి ఒకసారి. మొత్తం full border work, computer embroidering, light weight బట్ట. వర్క్ మాత్రం చాలా బాగుంది. కలర్స్ కూడా డార్క్ కలర్స్ అండి.
నీట్గా పెట్టుకుంటారు.